Hi guys, ఈరోజు ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం ఉందని చెప్పేసి పొద్దున్న అయితే ఇలా వంటలు అయితే చేస్తున్నాము అందరం కలిసి. తర్వాత అయితే ఇలా కథపీటను కూడా అన్నీ రెడీ చేసాము. ఇంకా అందరం రెడీ అయిపోయాము. తర్వాత పంతులు వచ్చి అయితే కథ స్టార్ట్ చేశారు.
శుక్లాం వరదరం విష్ణుం ఆ కుడుకలు పెట్టాము. ఒక్క నిమిషం, అవి తీసి కుడుకలు పెట్టండి. కుంకుమ నేను చెప్పినప్పుడు పెట్టండి. ఒక్క నిమిషం. ఫస్ట్ పెడితే పెట్టండి, కానీ కుంకుమ నేను చెప్పినప్పుడు చెప్పండి. మీరు ఆ కుడుకలు పెట్టేసి నేను చెప్తా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే. తర్వాత మిగిలిన పసుపు ఉందిగా, ఫస్ట్ మీ పుస్తకాలకు రాసుకోండి, వాళ్ళకి అడిగండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి శ్రీనారాయణ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీహరణ అయిపోయిందా? ఇప్పుడు ఆ గౌరమ్మకు కుంకుమ పెట్టండి. ఉమామహేశ్వరాభ్య నమః, వాణీ హిరణ్యగర్భాభ్య నమః, శచీపురందరాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః. ఆ మిగిలిన పసుపు మీ చేతికి ఉంది కదా, అది అక్షింతలు ఆకు మీద వేసి ఇట్లా కలిపేసి తలకి వేసేసుకోండి. అక్షింతలు దాని మీద వేయండి, ఆకు మీద అదంతా ఇట్లా రాసేసేయండి. అనేసి అది మళ్ళీ అక్షింతలు వేసి కలిపేసేసుకోండి. అక్షింతలు వేసుకోండి మొత్తం అంతా ఇట్లానే ఇక ఇలాంటి వచ్చేస్తుంది. వేసి ఆకు ముందర పెట్టేసాను, పీట ముందర. రెండు అక్షింతలు గౌరమ్మ దగ్గర వేయండి. ఉమామహేశ్వరాభ్య నమః, వాణీ హిరణ్యగర్భాభ్య నమః, శచీపురందరాభ్య నమః, అరుంధతి వశిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః. మీ మనసులో మీ తల్లిదండ్రులకు ఇద్దరు నమస్కారం చేసుకోండి. మాతా పితృభ్య నమః. అట్లాగే మీ గ్రామదేవత, కులదేవత, ఇష్టదేవత కూడా నమస్కారం చేసుకోండి. గ్రామదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, ఇష్టదేవతాభ్య నమః. కనిపిస్తున్న సత్యనారాయణ స్వామి నమస్కారం చేసుకోండి. కర్మాంగనిష్టాన సాక్షాత్ శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిభ్యో నమో నమః. నీళ్ళు కళ్ళ కద్దుకోండి. నేత్రాచమ్య. ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః. గౌరమ్మ దగ్గర పసుపు కుంకుమ ఒక పువ్వు గంధంలో ముంచి అట్లే గౌరమ్మ మీద పెట్టండి. ఫస్ట్ పసుపు వేయండి, కుంకుమ వేయండి, ఒక పువ్వు గంధంలో ముంచి అట్లే పెట్టండి. మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, మృత్యున్నాయ నమః, మరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, మధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
రెండు అక్షంతలు వాసం చేసి ఎడం భుజం నుంచి వెనక్కి వేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి పాలక ఏతే శామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. రెండు చేతులతో భూమికి నమస్కారం చేసుకోండి. ఓం పృథివ్యాః మేరోర్షిః కూర్మో దేవతాః సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత దైవీ గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. మూడు వేల ముక్కు కానిచ్చి గాలి పూర్తి పిలిచి గాలి వదిలేస్తూ ప్రాణాయామం చేస్తుండే చెప్పేసేపు. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే అత్ర దివ్యాయాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే అస్మిన్ బ్రాహ్మణ సన్నిధో యజమానస్య లక్ష్మీ నివాస సన్నిధో సమస్త దేవత బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్తి శ్రీ ప్రభాషష్ఠి సంవత్సరాల మధ్యే విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే అస్య యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం ఒన్కొలోల గోత్రోద్భవస్య అంజలి నామధేయస్య పత్ని రత్నమ్మ నామధేయస్య నరేంద్ర నామధేయస్య పత్ని స్రవంతి నామధేయస్య సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ చింతిత మనోభీష్ట సిద్ధ్యర్థ యజమాన ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ చింతిత మనోభీష్ట సిద్ధ్యర్థం మమ గృహే అఖండ అధో నిర్విఘ్న పరిపూజ సమాప్త్యర్థం కలశగణాధిపతి దేవత పూజనంచ కరిష్యే. అక్షింతలు మీ భర్త చేతికి ఇచ్చేసేయండి అమ్మా. తన కుడి చేతిలో చుక్క నీళ్లు పోయండి. ఇంతకుముందు మీకు ఒక కప్పు ఇచ్చిన కదా, ఆ అక్షింతలు నీళ్ళు ఆ కప్పులో వదిలిపెట్టేసేయండి. నీళ్ళు పోయండి అమ్మా, నీళ్ళు పోయమ్మా. అమ్మా. నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం హేరంబరాయ నమః. స్కంద
రా రా హర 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 రా రా మంగళమందుకో రా హర నా భారంబు నీదే భవానీ వరా. ఎడబాసి గడియైన విడనాడకు, ఎడబాసి గడియైన విడనాడకు, నీ ఎడిలో నన్నిడు కొమ్ము పడనీయకు, తడవెందుకు కన్నడ సేయకు తడవెందుకు.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం తినేసి అయితే ఇక బయట అయితే కూర్చున్నాము.
ఇంకా ఈవినింగ్ అయితే ఇట్లా ఫ్లవర్స్తో అయితే డిజైన్ అయితే వేసాము. ఫైనల్గా ఇలా వేసేసాము. ఇంకా తర్వాత అయితే బయట క్రాకర్స్ అయితే కాల్చాము.
ఆడనే ఉంది దీపం, ఏం కాలేదు.
ఏ నేను పోతున్నా.
మీ ఇంటికి పో.
అది ఎటు వస్తుంది? మేము ఎటు ఉరకాలి?
వీడియో తీస్తున్నా.
పెట్టు బాబాయ్ చేకట్టు.
కింది పెట్టు పుల్ల, కింది పెట్టు, కింది పెట్టు బండి పుల్ల కింది పెట్టు.
గోడ మీద పట్టింది ఇంకా.
Night view. Thank you friends for watching my video. Please like, share and subscribe.